Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ఇప్పుడు బంధాలు అనుబంధాలు అన్నారు. ఇప్పుడు భూమిపైకి వచ్చిన తర్వాత తల్లి కడుపులోంచి ఒక శిశువు జన్మించిన తర్వాత పెరుగుతూ పెరుగుతూ ఒక వయస్సు వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళకంటూ వివాహం అని చెప్పి ఒక కుటుంబము, పిల్లలు అదంతా కూడా ఏర్పడుతుంది వ్యవస్థ. కొంతమంది ఆ వ్యవస్థని కరెక్ట్గా ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. కొంతమంది మాత్రం ఎందుకు చేసుకున్నాను ఇవన్నీ, నేను అంటే తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి ఒక వైరాగ్యంతో వదిలేసి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. నిజంగా అంటే ఆ పర్పస్ వాళ్ళు నిర్వర్తించకుండా, బంధాలను నిర్వర్తించకుండా అలా వెళ్ళిపోవడం అనేది కరెక్టే అంటారా?
మీరు చాలా గౌరవంగా చెప్తున్నారు వారి గురించి. తల్లిదండ్రుల దగ్గర పెరిగి అన్ని తెలుసుకొని ఉన్నవాడికైతే ప్రతి బంధాన్ని పోగొట్టుకోడు.
కరెక్ట్.
ఈ ప్రతి బంధాన్ని పోగొట్టుకుంటున్న వారి సంఖ్య ఇప్పుడు ఎక్కువ ఉంది.
అవును,
తల్లిదండ్రులను కూడా వదిలేసిపోతున్నారు, భార్యను కూడా వదిలేసిపోతున్నారు.
చాలా మంది
ఏ చిన్న విఘాతం కలిగినా, ఏ చిన్న
ఇబ్బంది వచ్చినా సర్దుకుపోవాలి అని లేదు.
ఇబ్బంది వచ్చినా అది వాళ్ళ సర్దుకుపోవడము, కలుపుకుపోవడం అనే దాన్ని వదిలేసి విరక్తి పెట్టి నీ వల్ల కావట్లేదు కదా, నువ్వు నాకు ఉపయోగం వదిలేసి వెళ్ళిపోవడమే.
అవును, అవును.
ఇలాంటి వైఖరి అనేది ప్రమాదం, వారికే ప్రమాదం.
హ్మ్. హ్మ్.
ఒకరితో కలవడం, ఒకరితో విలువని పంచుకోవడం, ఒకరితో శక్తిని, ఆరోగ్యాన్ని, విశేషమైనటువంటి బంధాలను కలుపుకొని వెళ్ళిన వాళ్ళే నిజమైన మానవుడు అంటారు.
హ్మ్.
లేదంటే మానవుడు అనరు, మృగము.
హ్మ్.
మనల్ని జంతువుల నుంచి మినహాయించి మానవాళి అని ఎందుకు పెట్టారు జ్ఞానులు?
జంతువులకి జ్ఞానం లేదు, మనకి జ్ఞానం ఉంది.
మనకు ఉంది అని. మనకి జ్ఞానం ఉంది, జంతువులకి జ్ఞానం లేదు.
హ్మ్.
ఆ నియమ నిబంధనలు ఇవి ఏమి తెలియవు వాటికి.
అవును,
మేలు జరుగుతుందో అది కూడా తెలియదు.
అవును,
తినడం, పడుకోవడము, కనడం అంతే వాటికి తెలిసింది.
అంతే. హ్మ్.
మానవాళి జంతువులను దాటి ఒక మనిషిగా పరివర్తించినప్పుడు ఒక మనిషి అనేటువంటి క్రమం మొదలైంది.
హ్మ్. హ్మ్.
వీళ్ళు జంతువుల్లా మృగాల్లా మారిన వాళ్ళు బంధాలను వదిలేసుకుంటున్నారు.
హ్మ్.
నా ఆకలే గొప్పది, నా కోరికలే మూలం, నాకు లేకపోతే అవసరం లేదు, తల్లిని, తండ్రిని, భార్యని అందరిని వదిలేసి వెళ్ళిపోతున్నారు.
హ్మ్. అవును.
అది విరక్తి అనేది ప్రతి ఒక్కరికి కలుగుతుంది.
ఆ!
చాలా సందర్భాల్లో మాకు కూడా కలిగింది.
హ్మ్.
మేమందరం దాని నుంచి బయటపడతాం. ఎలా బయటపడ్డాము? ఒక చోట అర్థం కాని విశేషం ఇంకో చోట అర్థమవుతుంది.
ఓకే.
తెలుసుకోవడానికి వెళ్ళాలి, కానీ తిరిగి రావాలి.
ఓకే.
తెలుసుకోవడానికి వెళ్ళిన వాళ్ళు తిరిగి రావాలి, తిరిగి ఆ బంధాన్ని కలుపుకోవాలి. తెలుసో తెలియకో విడిపోతారు ఎవరైనా, పని కుదరనప్పుడు కలవనప్పుడు విడిపోతారు.
అవును.
కానీ తిరిగి తెలుసుకొని కలిసిన వాళ్ళు నిజమైన మానవాళని నేను అంటాను. అందరినీ తెంచుకుంటూ పోతే అతను ఏం కోరుకుంటున్నట్టు తనకే అర్థం కాదు.
అవును. ఇప్పుడు భార్యాభర్తల విషయానికొస్తే ఒకరిపై ఒకరికి అంటే గౌరవం లేకపోవడము, ఆ వాల్యూ ఇవ్వకపోవడము, ఆ ప్రేమాభిమానాలు చూపించుకోకపోవడము, ఇలాంటివే ఎక్కువగా చూస్తున్నాం. కానీ గతంలో తీసుకుంటే మన పెద్దవాళ్ళ విషయం నుంచి గనక తీసుకుంటే అసలు ఇలాంటివి ఎక్కడ కూడా చోటు చేసుకున్నట్టుగా కనిపించలేదు. ఇప్పుడు విడాకుల సమస్య కూడా చాలా ఎక్కువైపోయింది. కానీ అసలు ఇంతకుముందు విడాకులు అనేదే లేదు. వాళ్ళు మరణించే వరకు కూడా భార్యాభర్తలు ఇద్దరు ఎంత వయస్సు వచ్చినా కూడా కలిసి ఉండి దంపతులుగా ఉన్న వాళ్ళనే చూసాం.
అవును,
నిజంగా అసలు మన పురాణాల్లో, శాస్త్రాల్లో ఈ దీనికి సంబంధించి ఏం చెప్పబడి ఉంది అసలు భార్యాభర్తల అన్యోన్యత గురించి?
భార్యాభర్తల అన్యోన్యతకు ఆది దంపతులను మన పూర్వీకుల నుంచి ఆది దంపతులనే మనం ఫాలో అవుతాం. శివుడు పార్వతి ఎన్నటికీ వేరు కాలేదు.
అవును.
వాళ్ళిద్దరికీ ఎన్నో విషయాలలో తేడాలు ఉన్నా కూడా ఆ అన్నిట్లోనూ తిరిగి కలిసేటువంటి గుణం నిజమైన భార్యాభర్తలకు ఉంటుంది. భార్య తన్ని సరిగ్గా చూసుకోవట్లేదని భర్తని నిందించడం, భర్త సరిగ్గా చూసుకోవట్లేదు అని భార్య చెప్పడం,
అవును.
భార్య సరిగ్గా చూసుకోవట్లేదని భర్త చెప్పడం, అది నిందించుకోవడం లాంటివి. నిందను మీరు మీరే వేసుకుంటే చూసే జనాలు ఏమనుకుంటారు? ఎవరికని సపోర్ట్ చేస్తారు?
అవును.
ఆ శివుడు పార్వతి ఎలాగైతే కలిసి ఉన్నారో మీరు కూడా శివపార్వతుల్లాగా నిండు నూరేళ్ళు చల్లగా బతకండి అని అంటారు. కోపతాపాలను జయించేటువంటి మానవ దృక్పథం ఉంది కదా. ఫస్ట్ మనం ఒక మనిషి అనుకుంటే కనుక ఒక తోడు అవసరం.
అవును.
ఓ తోడు అవసరం లేకుండా ఈ జన్మ ప్రయాణం చాలా కష్టమైనది, క్లిష్టమైనది కూడా. జీవితాంతం ఈ తోడుని నేను నాలో కలుపుకోవాలి, నాలో ధరించాలి. ఇప్పుడు మనం ఒక వస్త్రాన్ని రోజు వాష్ చేసి శుభ్రంగా ఉంచుకుంటేనేగా అది 10 కాలాలు మన దగ్గర ఉంటుంది.
అవును.
ఎలా పడితే అలా వాడితే వస్త్రం చినిగిపోతుంది. ఇలా ఇది కూడా ఒక భార్య అయినా భర్త అయినా సరే జీవితాంతం నా ప్రాణానికి పక్కనే ఉండాలి తోడుగా అనుకునే వాళ్ళ కోసం మనం తల వంచినా తప్పులేదు, ఓ మాట పడినా తప్పులేదు. వారినో వాళ్ళైనా మేలుకునేదాకా ఆగాలి, లేదా మనం మేలుకునేదాకా వాళ్ళైనా ఆగాలి.
కొంత సమయం ఇవ్వాలి.
అవును.
వీరు తొందరపడిన వాళ్ళ వల్లే ఈ విడాకులు, విడిపోవడాలు, ఈ తొందరపడే వాళ్ళతో వస్తున్న అనర్థాలే కానీ అప్పటి కాలం వాళ్ళు పెద్ద వయస్కులు ఎందుకు విడిపోలేదంటే వాళ్ళు తొందరపడే వ్యక్తిత్వం లేదు.
అవును.
ఇప్పుడు వాళ్ళు ఈ పరికరాలు, ఈ ఫాస్ట్ లైఫ్ని వీటిని పడి తొందరపడడం బాగా అలవాటు చేసుకున్నారు. అప్పటి వాళ్ళు ఇలాంటి గొడవలు చాలా జరిగినాయి. భర్త మీద భార్య అనుమానించడం ఇవన్నీ అప్పుడు కూడా ఉన్నాయి.
ఉన్నాయా? <chuckles> ఓకే.
కానీ వాళ్ళు తొందరపడేవారు కాదు. కొంత సమయం ఇచ్చి నువ్వు దానికి సరిపడా విశేషాన్ని నువ్వు గ్రహించుకొని వచ్చి నాకు సమాధానం చెప్పు అని కొంత సమయం ఇచ్చి మరీ వాళ్ళు ఆ నిజాన్ని తెలుసుకోవడానికే ప్రయత్నించే వాళ్ళు. కానీ తొందర పెట్టి చెయ్యి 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 అంటే ఇప్పటికిప్పుడు ఎవరు చేస్తారు, ఏం చెప్తారు, ఏం చేస్తారు?
ఓకే. అవును.
ఈ తొందరపడే వాళ్ళే విడిపోతున్నారు. ఈ తొందరగా పాటుతో నిందించేస్తున్నారు, డైరెక్ట్గా ఒక మాట అనేస్తున్నారు. అవన్నీ వట్టివి. జీవితాంతం ప్రయాణం ఎక్కడా, ఒక కార్యం కోసం కొట్టుకోవడం ఎక్కడా?
కరెక్ట్.
నువ్వు చేసుకునే ముందే అది ఎంచుకోవాలి. నాకు సరైన వ్యక్తి ఇతనే అని ఎంచుకునేప్పుడు ఎంచుకునే ముందే ఉండాలి ఇదంతా.
అవును.
ఎంచుకోనంగా నిందించడం, నిందలు పాలు చేయడం, అలా తిట్టడము, ఒక వ్యతిరేక శత్రువు లాంటి భావన చేసి భార్యాభర్తలను అలా జరుగుతుండడం అనేది అది కరెక్ట్గా విధానం లేదు.
ఓకే.
ఖచ్చితంగా జీవితాంతం తోడుండే వ్యక్తి కోసం మనమైనా తగ్గాలి, వారైనా తగ్గాలి. లేదా ఈ యొక్క గౌరవము కానీ నమ్మకం కానీ, మెయిన్ ఇది ఒక అంశం నేను చెప్పలేదు. మెయిన్ నమ్మకం పోయేటువంటి మాటలు అంటుంటారు. నేను నిన్ను నమ్మను, నువ్వు దొంగవి, లేదా నువ్వు మంచివాడివి కాదు, నువ్వు నాకు అబద్ధాలు చెప్పావు, నువ్వు అది చేసావు ఇది చేసావు అంటుంటారు.
అవును. అవును.
నమ్మకాన్ని కోల్పోయినప్పుడే వారి యొక్క అర్హత పోతుంది. ఇది కనిపెట్టుకోవాలి వాళ్ళు. నమ్మకాన్ని పోగొట్టుకోకూడదు, గౌరవాన్ని పోగొట్టుకోవద్దు, ఇతరుల ముందు హేళన చేయకూడదు, తక్కువగా చూడకూడదు. ఎందుకంటే నీ ప్రాణానికి ప్రాణం తోడనుకున్న అమ్మాయిని, జీవితాంతం తోడనుకున్న అమ్మాయిని ఇతరుల ముందు హేళన చేస్తే అది ఎంత విరుద్ధంగా ఉంటుంది.
అవును.
మనమే 100 మార్క్స్ ఇచ్చి మనమే వెధవా అన్నట్టు ఉంటుంది.
<chuckles> ఓకే.
అర్థమైంది?
అర్థం.
అలా ఇది సంపూర్ణంగా ఒక తోడు గురించి తెలుసుకునేటువంటి ఆ క్లాస్ని పెద్దల నుంచి నేర్చుకోండి. ఎందుకంటే మీరు మీరే తన తోడుని నిందించడం కాకుండా అసలు భార్యాభర్తలను ఎలా నడుచుకుంటే 10 కాలాలు సంతోషంగా అన్యోన్యంగా జీవనాన్ని ఎలా గడుపుతామో ఎవరైనా పెద్దల సలహాలు, ఉన్నతమైనటువంటి సలహాలను పాటించుకొని దాన్ని జీవితాంతం తోడుగా ఉండే విధంగా మార్చుకోవచ్చు.
ఓకే.
మన ధర్మము అలా పార్వతి పరమేశ్వరులను చూపించే ఆ విధంగా ఎంతోమందికి ఆదర్శంగా నిలవించారు.
అవును. ఆదర్శంగా. ఇంట్లోనే స్త్రీకి విలువ లేదేమో అనే ఒక భావన చాలా మంది ఆడవారిలో ఉంది అని అనిపిస్తోంది ప్రస్తుత రోజుల్లో. నిజంగా మన ధర్మం ప్రకారం స్త్రీ ప్రాముఖ్యత ఏంటి? ఎటువంటి స్థానం ఉంది స్త్రీకి?
మన ధర్మం ప్రకారంగా సంపూర్ణ జీవితాన్ని గతించి చూయించేది స్త్రీమూర్తిగా మనం పూర్వీకులు కొలిచారు. అందుకే ఇంట్లో బాధ్యతలు, బంధాలు, నిర్ణయాలు అన్నీ కూడాను స్త్రీకే ఇచ్చేవాళ్ళు అర్హత.
అవును. అవును.
ఇంటికి దీపం ఇల్లాలు అని అంటారు. అంటే ఇంటికి దీపం పురుషుడు అని ఎందుకనలేదు, భర్తే అని ఎందుకనట్లేదంటే సంపూర్ణ మానవ జన్మలో కూడా పురుషుల కంటే ఎక్కువ అధికారం స్త్రీకే ఉంది. ఈ మానవులలో జీవితంలో మొత్తం కూడాను పురుషుల కంటే ఎక్కువ అధికారం స్త్రీకే ఇవ్వబడింది. ఇంటికి దీపం ఇల్లాలు అని ఎందుకన్నారంటే ఆమె భోజన అర్హతను నిర్ణయించాలి, ఆమె ఆ ఇంటి యొక్క సౌభాగ్యాన్ని కాపాడాలి, ఆమె ఆ ఇంటి యొక్క ఆనందాన్ని నిర్వహించాలి, ఆమె ఆ భర్తని సుఖంగా చూసుకోవాలి. భోజనము, వస్త్రము, సేవలు ఇంత అన్నీ కూడాను ఆమె చేతి నుండే ధనము, ధాన్యము స్వీకరించాలి. ఇలాంటి నియమాలన్నీ పూర్వంలో ఉన్నాయి.
అవును.
ఇప్పుడు ఇవన్నీ తీసేసుకున్నారు. మగవాళ్ళు ఎవరు కూడా తన యొక్క బాధ్యతను స్త్రీకి ఇవ్వట్లేదు. సొంతంగా చేసుకునే వాళ్ళు, దాచిపెట్టే వాళ్ళ వల్ల ఇది వచ్చేసింది. సంపూర్ణ బాధ్యత స్త్రీకే ఉంది మొదలు నుంచి. మగవారి అధికారం రక్షించడంలో మాత్రమే.
ఓకే.
ఇవన్నీ ఈమె చేస్తుంటే, ఈ పనులన్నీ స్త్రీ చేస్తుంటే వాటికి కావలిగా ఉంటూ వాటిని ధర్మాన్న రక్ష మాత్రమే, రక్షను బాధ్యతగా మోసేటువంటి అర్హత రెండు మాత్రమే పురుషులకు ఉంది.
పురుషులు.
అలా సంపూర్ణగతి అయితే స్త్రీకే ఇచ్చింది మన ధర్మం.
ఆ!
ఈ మధ్యలో వచ్చినటువంటి కొన్ని కాలక్రమాల్లో కొన్ని కాలక్రమాల్లో దాడుల వల్ల వాటి వల్ల కొన్ని మారిపోయాయి ఇక్కడ పరిస్థితులన్నీ.
హ్మ్.
అంతేగాని మొదలు మన ఆచరణలో స్త్రీయే దైవం, స్త్రీ నుంచే అన్ని యొక్క కార్యక్రమాలను, ఇప్పుడు ఇంటి దర్వాజా కార్యక్రమములు గుమ్మం ఎత్తడం కానీ, అలాగే యజ్ఞ హోమాలు, వ్రత సంకల్పాలు, గణపతి పూజలు, ఏ పూజ జరిగినా కూడా అక్కడ ఖచ్చితంగా శ్రీమూర్తితోనే కలశ పూజ చేయించాలనే ధర్మశాస్త్రంలో కూడా స్త్రీకి అరుదైన గౌరవం ఇచ్చారు.
హ్మ్. అవును. హ్మ్. ఓకే.
స్త్రీని స్త్రీగా గుర్తించిన వాడు బాగుపడతాడు.
హ్మ్.
స్త్రీని గుర్తించలేని పురుషుడు రాక్షసుడు లాంటి వాడే అంటారు.
అంటే పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదా, స్త్రీని ఏడిపించిన వాళ్ళు, స్త్రీని తక్కువ చేసి చూసిన వాళ్ళ కుటుంబం ఎప్పటికీ ఎదగదు అని చెప్పి, ఇది నిజమే అంటారా?
అది నిజమే. స్త్రీతో పెట్టుకున్నవాడు నామరూపాలు లేకుండా పోయిర్రు.
హ్మ్.
స్త్రీ అనేది సకల దేవతలకి రూపం. సకల దేవతలను రూపంగా శ్రీమూర్తి ద్వారానే కంకణములు కట్టిస్తారు, పూజలన్నింటిలో ముందు వరుసగా ఉంచుతారు.
అవును.
ఇది స్త్రీల జోలికి వెళ్ళి శాపాలు పడిన వాళ్ళు, అలాగే కొట్టుకుపోయిన రాజ్యాలు, అలాగే పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్. అంటే స్త్రీ శాపం అంటారు, అది నిజంగా ఉందా?
పురుషుని దానికంటే స్త్రీ శాపమే పెద్దది.
హ్మ్. ఓకే.
పురుషునిది ఏముందమ్మా, వాళ్ళు పూర్తిగా రక్షణ చేయడం బాధ్యత, పనుల నుంచి కర్మల నుంచి పురుషులు ఉంటారు అధికంగా.
హ్మ్. హ్మ్.
కానీ వాటన్నిటినీ సంతోషంగా ఇంటిని వాళ్ళని అందరినీ కాపాడుకునేది స్త్రీయే. స్త్రీ పడే ఆరాటం ఏది బయటికి కనబడదు.
ఆ! ఆ!
పురుషుడు బయటే ఉంటాడు కాబట్టి పురుషుడు ఏడ గాలికి తిరిగి వచ్చినా పెద్ద పని చేసుకొని వచ్చినట్టే కనిపిస్తారు. కానీ స్త్రీ పడే ప్రయత్నము కనబడక బయట వాళ్ళకి, పురుషులు బయట తిరుగుతున్న పురుషులదే ఆధిక్యత ఎక్కువ అని చెప్పుకుంటారు. కానీ ఇప్పటికీ అన్ని ఇండ్లల్లో కూడా స్త్రీదే ఆధిక్యత ఉంది,
హ్మ్.
స్త్రీకే ఆధిక్యత ఉంది. ఎక్కడ కూడా స్త్రీకి గౌరవం తగ్గట్లేదు, పెరుగుతుంది.
హ్మ్.
ఇంకా రానున్న కాలంలో కూడా స్త్రీలదే ఆధిక్యత ఎక్కువగా ఉంటుంది.
హ్మ్. అయితే పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, అసత్యాలు మాట్లాడకూడదు, ఎప్పుడు సత్యమే మాట్లాడాలి అని. అంటే అసత్యం అంటే అబద్ధాలు ఆడకూడదు, ఎప్పుడు మనం నిజంగా నిజాయితీగా మాట్లాడాలి, నిజాయితీగా ఉండాలి అని.
అవును,
కానీ ఒక వివాహ విషయానికి వస్తే మాత్రం 100 అబద్ధాలైనా ఆడైనా సరే ఒక పెళ్లి చెయ్యాలి అని.
ఆడు ఒక పెళ్లి చేయించు.
ఎందుకని ఈ విధానాన్ని ఎలా అనుకోవాలి మనం, ఎలా తీసుకోవాలంటారు?
వాస్తవానికి వివాహం అనేది పెద్దలు చేసే పెళ్లి కాదు.
హ్మ్.
వాస్తవానికి అలాగంటే సీతారామచంద్రులు మనకి ఎంతో ఆదర్శమైనటువంటి దంపతులు, శ్రీరామమూర్తి కానీ సీతాదేవి కానీ.
హ్మ్. అవును. ఆ!
అమ్మాయి తరపున మాత్రమే తండ్రికి అర్హత ఉంటుంది, అబ్బాయి తరపున తండ్రికి అర్హత ఉండదు. శ్రీరాముడు విద్య నేర్చుకోవడానికి తన గురువు విశ్వామిత్రుని వెంట వెళ్ళడంతో ఆ దారిలోనే అక్కడ వివాహ పరిచయం జరుగుతుంది. స్వయంవరం పెట్టారు. అంటే వివాహ అర్హత ఎవరు వెతుక్కోవాలి?
వాళ్ళే చూస్ చేసుకోవాలి.
అమ్మాయే వెతుక్కోవాలి. అమ్మాయే తన తోడుని వెతుక్కోవాలి. అలా స్వయంవరంలో తన తండ్రి ఎదుటగా, ఎందుకంటే తండ్రి నుంచి విడిపోతుంది కాబట్టి తండ్రి అమ్మాయి తండ్రి సమక్షంలో స్వయంవరం ఏర్పాటు చేస్తారు. అలాగే అక్కడికి వెళ్ళినటువంటి శ్రీరామచంద్రుడు అక్కడికి వెళ్ళి పాల్గొని ఆమెను మెప్పించడం జరిగింది. ఇక్కడ వరుడు స్వయంగా మెప్పించగలిగే వరకే, కానీ పూర్తి నిర్ణయం అమ్మాయే తీసుకు.
ఆమె పైనే.
అమ్మాయి స్త్రీ ఎంచుకుంటేనే అది వివాహం, పురుషుడు ఎంచుకుంటే అది వివాహం కాదు.
ఓకే.
ఆ నియమం దేవతల కాలం నుంచి ఉంది.
మరి ఇప్పుడు అలా లేదెందుకని?
అప్పుడు స్వయంవరంలో కూడా తాలిబొట్టు కట్టడం ఉండదు. పూలమాల విధికి సాక్షాత్కారంగా ఆ యొక్క పూలమాలను, పుష్పమాలను ఎవరి మెడలైతే వేస్తారో వారే భర్త.
ఓకే. వరమాల.
విధి వరించిన వాడు వరుడు.
అంటే ఈ మంగళసూత్రాలు, జీలకర్ర బెల్లం ఇవన్నీ లేవా?
ఇవన్నీ చెప్తాను, అవి కూడా శాస్త్ర ప్రమాణం ఉన్నవే. ఎప్పుడైతే స్త్రీ విధి ద్వారా వరిస్తుందో, అంటే పూలమాల ద్వారా వరిస్తుందో వాళ్ళే నిజమైన భర్త తనకి అనే శాస్త్ర నియమం.
ఓకే.
అంటే విధి కలిపింది విధి విడగొట్టదు, విధే కలిపింది కాబట్టి విధి విడగొట్టదు అనే భావంతో మొదలుగా ఈ స్వయంవరాలే జరిగాయి.
ఆహా!
స్వయంవరాలే జరిగి వాళ్ళు ఎంతో చక్కగా వాళ్ళు ఇష్టపడ్డ వాళ్ళని వాళ్ళే చూజ్ చేసుకొని పరీక్ష పెట్టైనా చూజ్ చేసుకొని అయినా వాళ్ళు ఆనందంగా గడిపారు. ఇష్టపడి తెచ్చుకున్న దాన్ని పోగొట్టుకోము ఎప్పుడు. ఇప్పుడు ఇష్టం లేకుండా తెచ్చుకున్నవి విడిపోతున్నాయి,
అవును.
మధ్యలోనే వెళ్ళిపోతున్నాయి అవి. ఇలా 10 మంది దూరి చేసే పెళ్ళిని పెళ్ళే కాదంట నేను.
ఆహా!
10 మంది చూసి దూరి వాళ్ళ ఒక ఇద్దరి ఒక ఇద్దరి నిర్ణయంలో 10 మంది దూరి ఆ ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు కలిపేస్తే తర్వాత జరుగుతున్న గొడవలన్నీ ఇలాగే ఉంటాయి.
అవును. అప్పుడు వాళ్ళు బాధ్యులు అవుతారు దానికి.
వాళ్ళే ఆ 10 మందే బాధ్యులు అవుతారు.
విడిపోవడానికి. అవును.
ఇక్కడ గురువు తీసుకెళ్తున్నారు, కానీ ఎంచుకునే అంశం మాత్రం వాళ్ళిద్దరికే ఇవ్వాలి.
వాళ్ళిద్దరికీ. కరెక్ట్.
అయితే స్వయంవరంలో పూలమాల విధి వరించిన వరుణ్ణి ఆమె తీసుకుంటారు. తదుపరి విధి అనేది ఒక గుర్తుగా, ఆ అబ్బాయి గుర్తుగా ఏదైనా విలువైన వాటిని ఆ అమ్మాయికి ఇవ్వాలి. అప్పుడు తాళి వచ్చింది. అమ్మాయి ఇచ్చేది పుష్పమాల స్వయంవరంలో ఇరువురు చేసుకున్నారు. అయితే ఆమె నా భార్యే అనే అర్హత పొందడం కోసం ఈ అబ్బాయే తన కష్టార్జితంలో ఉన్నటువంటి ఏదో ఒక విలువైన ఆభరణాన్ని కానీ అది కానీ తనకు వేయడం జరిగింది. ఆ ఆభరణాన్ని వేయాలంటే తాడు కావాలి కదా.
అవును.
అవును కదా. అలా ఒక బంగారపు విలువైనటువంటి ఒక బంగారు ముక్కకి దేవతను ముద్ర పెట్టి వాళ్ళకి ఏదైతే వాళ్ళ కులాచారము వాళ్ళ వంశాచారం ఉంటాయో ఆ ఆచారంలో ముద్రని ఆ బంగారం పైన ముద్రించి దాన్ని 3 ముళ్ళు వేశారు. ఎందుకంటే 2 ముళ్ళు వేస్తే విడిపోతుంది, ఒక మూడు వేసినా విడిపోద్ది, 2 ముళ్ళు వేసినా విడిపోద్ది. 3 ముళ్ళు వేస్తేనే అది విడిపోకుండా బలంగా ఉంటుంది. అంట్లా విధి ధర్మాన్ని కూడా వాళ్ళు పాటించి ఆ యొక్క తాళి అనే నిబంధన రావడం జరిగింది. విలువైనటువంటి ఆ దాంపత్య జీవితం వారు ఎంచుకున్న వారిలో ఉంటుంది. కానీ 10 మంది అబద్ధాలాడో మంచి చెప్పో చెడు చెప్పో చేసిన పెళ్ళిళ్ళు భరించలేనంత బాధతో అట్లే చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు.
ఉన్నారు.
ఇప్పుడు మేమైనా అంతే, ఎవరైనా అంతే, స్వయంగా ఎంచుకున్నటువంటి ఆ విధానంలోనే పెళ్ళి జరగాలి. పురుషులు స్త్రీ పురుషులకి
అంటే పెద్దవాళ్ళు చూపించిన దాంట్లోనే వాళ్ళకు నచ్చిందా నచ్చలేదా అనే నిర్ణయం వాళ్ళు తీసుకోవాలి.
వాళ్ళు చూపించక ఎవరైనా చూపించాలి, కానీ చేసుకునేలా ఒత్తిడి చేయకూడదు.
ఇప్పుడు మళ్ళీ ఎవరికి నచ్చింది వాళ్ళు ఇరువురికి ఇష్టం ఉండాలి అని అంటే ప్రేమ వివాహాలు ఎక్కువైపోతున్నాయి కదా.
ప్రేమ అంటే అది నాకు ప్రేమ ఉంది అని అతను వెంటపడతాడు అమ్మాయి వెంట, కానీ ఆ అమ్మాయికి కనిపించాలి కదా, తను చెప్తే సరిపోదు. ప్రేమ అనేది అందరూ చూపించగలరు, అమ్మ నాన్న చూపించగలరు, స్నేహితులు చూపించగలరు, మన అభిమానులు చూపించగలరు. ప్రేమని ప్రతి ఒక్కరు చూపించగలరు. దాన్ని చెప్పి పెళ్లి చేయకూడదు. ప్రేమని చెప్పి పెళ్లి చేయకూడదు ఎప్పుడు. జీవితాంతం మోసే అర్హతని నువ్వు అతనిలో చూసావా లేదా అని అడగాలి.
నిజం.
ప్రేమ అంటే అందరు చూపిస్తారు, అందరు చూపించే ప్రేమ వేరు. తను ఎంచుకునే వ్యక్తి చూపించాల్సింది ప్రేమ కాదు, ప్రాణాన్ని చూపించాలి.
అవును.
ప్రాణంతో లయమైనటువంటి నియమ నిబంధనలు ఉండాలి. ఒత్తిడి చేసి ప్రేమిస్తున్నా అని మీద పడకూడదు.
అదెలా కలుగుతుంది నమ్మకం? ఇప్పుడు నన్ను నమ్మండి అని మీ అందరి మీద పడితే మీరు నమ్ముతారా?
లేదు. మీ మాటలు.
కాదు కదా. అలాంటి నడవడిక ఉండాలి, అలాంటి ప్రవర్తన ఉండాలి, అలాంటి జ్ఞానము, అలాంటి సౌమనతత్వం ప్రదర్శిస్తూ ఆ లయంలో అలా ఒదిగిపోవాలి. కానీ అది బలవంతంగా పోయి నన్ను నమ్మండి, నేను ప్రేమిస్తూ అని మీద పడేలా చేస్తే అలా అలా ఎలా కుదురుతుంది?
వాస్తవం.
అది రాంగ్ అవుతుంది.
అవును.
అందుకే ప్రేమ అనేది ఈ విధంగా నేను చెప్పగలుగుతున్నాను.